నర్సంపేట మున్సిపాలిటీ రూటే సపరేట్ అంట. రాష్ట్రమంతా సద్దుల బతుకమ్మ మంగళవారం జరుపుతుంటే నర్సంపేటలో సోమవారం అని ఆహ్వా ఆహ్వాన పత్రికలు అందించిన కమిషనర్ కాటం భాస్కర్, ఎమ్మెల్యే, కలెక్టర్ ముఖ్య అతిథులు అంటూ ప్రచురణ అంట. ఇదిగో వీళ్ళు ఇరవై తొమ్మిది సోమవారం రోజున అంగడి మైదానంలో బతుకమ్మ ఘాట్ వద్ద సద్దుల బతుకమ్మ పండుగ ఏర్పాటు చేస్తున్నారంటండి. వీళ్ళు ఒకరోజు ముందే వీళ్ళకి పండుగ వస్తుందంట. రాష్ట్ర చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావు జీవో విడుదల చేస్తూ మంగళవారం సద్దుల బతుకమ్మ జరుపుకోవాలని, గురువారం దసరా పండుగ జరుపుకోవాలంటూ ప్రత్యేకమైన జీవో విడుదల చేసినప్పటికీ నర్సంపేట పట్టణం మున్సిపాలిటీ కమిషనర్ కాటం భాస్కర్ సోమవారం సద్దుల బతుకమ్మ, గురువారం దసరా ఉత్సవాలు నిర్వహిస్తామంటూ ఆహ్వాన పత్రికలు ప్రచురించి ఆ పత్రికలో రెండు కార్యక్రమాలకు ముఖ్య అతిథులుగా నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి, వరంగల్ రూరల్ జిల్లా కలెక్టర్ సత్యశారద విచ్చేస్తున్నారని ప్రచారం చేస్తుండటంతో నర్సంపేటకు ఏమైంది, రాష్ట్రం అంతా ఓ తీరుగా ఉంటే అధికారపూర్వక జీవోలు ఉన్నప్పటికీ నర్సంపేటలో మాత్రం దానికి భిన్నంగా పండుగ నిర్వహించడం ఏంటని పట్టణ ప్రజలతో పాటు డివిజన్ ప్రజలు తీవ్రమైన ఆరోపణలు చేస్తున్నారు. ఇప్పటికే రాష్ట్రంలో ఒక తీరుగా, నర్సంపేటలో పట్టణంలో ఒక తీరుగా ఉండగా రాష్ట్ర చీఫ్ సెక్రటరీ జీవోను తుంగలో తొక్కి జీవోకు వ్యతిరేకంగా పండుగ ఎలా నిర్వహిస్తారని ప్రిన్సిపల్ సెక్రటరీ జీవో ఉన్నప్పటికీ దానికి విరుద్ధంగా నర్సంపేట మున్సిపాలిటీ కమిషనర్ కాటం భాస్కర్ ఆహ్వాన పత్రికలు ఎలా ప్రచురిస్తారని పలువురు రకరకాలుగా ఆక్షేపిస్తున్నారు. రాష్ట్ర చీఫ్ సెక్రటరీ ఇచ్చే జీవోలను తూచా తప్పకుండా అమలు చేయాల్సిన నర్సంపేట మున్సిపల్ కమిషనర్ ఓ రోజు ముందుగానే పండుగ నిర్వహించడం ఎలా జరుగుతుందని, దీని పరిణామాలు ఏ విధంగా ఉంటాయని పలువురు పలు రకాలుగా గుసగుసలాడుతున్నారు. ముఖ్య అతిథులుగా రానున్న జిల్లా కలెక్టర్ సమాచారం ఇచ్చాకే, పండుగ ఆహ్వానించాకే ఆహ్వాన పత్రికలో పేరు నమోదు చేశారా లేక అంతకు ముందే నమోదు చేశారనేది తెలియాల్సి ఉంది. ఈ విషయంపై నర్సంపేట మున్సిపాలిటీ కమిషనర్ కాటం భాస్కర్ ఫోన్లో వివరణ కోరగా వేద పండితుల సూచన మేరకు సోమవారమే సద్దుల బతుకమ్మ నిర్వహిస్తామని చెప్పారంట. మరి వేద పండితులు మొత్తం రాష్ట్రానికి ఒకళ్ళు చెప్పారు, వీళ్ళకి సపరేట్ చెప్పారేమో.